హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Madura gaanalu జ్యోతినండి. ఈరోజు మనము అమ్మవారికి ఇచ్చే హారతి పాట నేర్చుకుందాం. ఏ అమ్మవారికైనా సెట్ అయ్యే పాట ఇది. మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలిచి జయహారతులివ్వరే జేజేలు పాడరే. మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలిచి జయహారతులివ్వరే జేజేలు పాడరే. కుందనాల వైభవ లక్ష్మికి కుంకుమాలు దిద్దరే, పగడాల దుర్గాదేవికి పసుపులు అద్దరే. కుందనాల వైభవ లక్ష్మికి కుంకుమాలు దిద్దరే, పగడాల దుర్గాదేవికి పసుపులు అద్దరే. కళ్యాణ గౌరీదేవికి గంధాలు పూయరే గాజులు వెయ్యరే. మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలిచి జయహారతులివ్వరే జేజేలు పాడరే. మనసైన మా లక్ష్మమ్మకు మందారమాలలు, మనసైన మా లక్ష్మమ్మకు మందారమాలలు, చల్లనైన సరస్వతమ్మకు చామంతి మాలలు, సుగుణాల గాయత్రమ్మకు సువర్ణ పుష్పాలు తులసి దళమాలలు, సుగుణాల గాయత్రమ్మకు సువర్ణ పుష్పాలు తులసి దళమాలలు. మల్లెల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలచి జయహారతులివ్వరే జేజేలు పాడరే. ఓంకార లలితాదేవికి ముడి బియ్యం పొయ్యరే, నగుమోము నారాయణునికి నైవేద్యం పెట్టరే. ఓంకార లలితాదేవికి ముడి బియ్యం పొయ్యరే, నగుమోము నారాయణునికి నైవేద్యం పెట్టరే. అనురాగ పూర్ణమ్మకు హారతులివ్వరే, మంగళహారతులివ్వరే. అనురాగాన పూర్ణమ్మకు హారతులివ్వరే, మంగళహారతులివ్వరే. మల్లేల మాలలతో జాజి విరజాజులతో జగదేక మాతను కొలచి జయహారతులివ్వరే, జేజేలు.